Dharvi పికవు ఎలా తినేది? బ్యాగ్ ఎందుకు తెచ్చుకున్నావు నాన్న? ఎందుకు నీకు అది? తీసేయ్, మామూలుగా తినచ్చు కదా. బ్యాగ్ ఎందుకు కన్నా? బ్యాగ్ అలా ఎవరైనా తింటారా? ఓయ్ పడతావు డార్వి. ఏంటి నువ్వు చేసే పనులు? బ్యాగ్ ఎవరు వేసుకొని తింటారా చిన్ని తల్లి? నిద్రపోమంటే నిద్రపోకుండా నువ్వు చేసే పనులు. ఇప్పుడు ఎలా తింటావు? పోయ్, అవన్నీ కింద పడిపోయి. చూడు స్పూన్లో ఏం లేవు, అన్నీ కింద పడి. ఒక్కటన్నా నీ నోట్లోకి వెళ్తుందా? అన్నీ కింద పడేస్తున్నావు, ఒక్కటన్నా నీ నోట్లోకి వెళ్తుందా? ఆ పెట్టుకో. ఏమున్నాయి దాంట్లో ఆ పెట్టుకోవడానికి? అన్నీ చూడు కిందంతా పోసేసావు. చీ క్యూటీ. ఓ నిషు బంగారు, నిషు నాన్న లేమలే, చిట్టి నాన్న వద్దు, నువ్వు అన్నకు పెట్టద్దు, నువ్వు కూర్చో. బెడ్ మొత్తం పోస్తావు, చీమలు వస్తాయి. చీమి చీమి. నో నో నో, దార్వి కొడతా నేను. పడిపోయమ్మా, అయ్యయ్యో దార్వి, చీమలు వస్తాయమ్మా. వాడికి పెట్టకు, వాడు నిద్రపోవాలి. చాలు. నోరు మూసుకుని రా నువ్వు ఇక్కడికి. నిద్రపోతూ ఉంటే వాడికి పెడుతున్నావు నువ్వు. రా.
ఏ కూర్చో, లేదు నేను తీసుకొని వెళ్ళిపోతా పో. మళ్ళీ అలుగు ఒకటి. నో నో, కూర్చో, బాగా కూర్చో. Sit. Okay okay, sit right, sit right, sit properly first, sit proper. బాగా కూర్చో, బాగా కూర్చోవాలి, లేదంటే నేను ఇయ్యా. రాక్షసి. పద మనం లివింగ్ రూమ్లోకి వెళ్దాం పద. నో, ఎక్కడికి? నో అని చెప్పానా? తీ, బెడ్ అంతా పోసావు. పద పద, కిందికి దిగు, దిగు కిందికి దిగు, దిగు కిందికి, పడతావు. బ్యాగ్ తీసుకో, బ్యాగ్ తీసుకో, పో అక్కడ పెట్టే పో. ఫస్ట్ అక్కడ పెట్టేసి రాపో, బ్యాగ్ పెట్టేసి రాపో పో. నేను తీసు తీసుకొని వస్తా పద పదా. అత్తి పిల్ల, పద పద పద, తెస్తున్నా పద పద. కూర్చో, ఎడబోయి ఇంకా ఆడైపోయింది పోసేసి ఇంక ఇక్కడ పోయి. బైక్ని ఎవరైనా బెడ్ మీద పెడతారా చెప్పు? యమ్మీ. ఏంటి దార్వి మళ్ళీ చెప్పు.
Yummy.
ఏంటమ్మా మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
Yummy.
యమ్మీ పిల్లి.